అదే ఇప్పుడు సమాజంలో ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మనం చెప్పుకుంటున్నట్టయితే చాలామంది ఉన్నారు. సివిల్ సర్వెంట్స్ కానివ్వండి, గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నత స్థాయిలో పోస్టులు కొట్టినటువంటి group one, group two employees కానివ్వండి. ఇక సమాజంలో మనం ఇప్పుడు ఎంతోమంది కొన్ని మేధస్సుతోటి కొన్ని ఆవిష్కరణలు చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు. మామూలు ఆలోచనలతోటి గొప్ప మేధస్సును జోడించి ఒక దాన్ని ఒక కాల్పనికమైనటువంటి తన టాలెంట్ని జోడించి గొప్ప గొప్ప విజయాలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోకి పోయినటువంటి సామాన్యమైనటువంటి ప్రాంతీయ భాషకు సంబంధించిన డైరెక్టర్లు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళంతా బిగ్ డ్రీమ్స్, ఏదో మామూలుగా కాంప్రమైజ్ లైఫ్లు ఉండవండి. సో మనం ఎక్కడైనా కూడా ఇక్కడున్న నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతా కూడా అనుభవించేవాళ్ళు. ఈ సమాజంలో వాళ్ళు సర్వీస్ అనుభవించుకుంటూ పోతుంటారు. కానీ ఇక్కడ ఉన్న వాడి వాళ్ళు సమాజ నిర్మాతలు, వాళ్ళు సంపదని సృష్టిస్తారు. ఉన్నత మార్గంలో పోయి ఉన్నత స్థాయిలో ఈ సమాజాన్ని నిర్దేశిస్తూ సమాజానికి ఏ సేవలు కావాలి అనేటువంటి ఒక కార్పొరేట్ ఆలోచనలు చేసేటువంటి వాళ్ళు ఇక్కడ ఉంటారు. సో మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడే పుట్టి పెరగలేదండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. బాటం నుంచి టాప్, ఇదే లైఫ్. టాప్ నుంచి బాటం అనేటువంటిది క్షణంలో జరుగుతుంది ఒక్క తప్పటడుగుతోటి. కానీ ఈ బాటంలో నుంచి ఈ శిరస్సు భాగం టాప్లోకి రావాలంటే ఎన్నో అవరోధాల్ని, ఎన్నో అవమానాల్ని మనం ఎదుర్కొంటూ ఒక ఛాలెంజెస్ మన చుట్టూ ఉంటాయి. ఆ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ మనం ఏంటి, మనం మనం ఈ ఈ ఈ జీవితానికి మనం ఏం నిర్దేశించుకున్నాం, ఆ దిశగా మనం ఉన్నత స్థాయికి పోవాలి అనేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడికి వస్తారండి. మనం సరే, మనం కూడా మరి ఏ విధంగా మనం ఎంచుకున్నటువంటి మార్గం సుగమనమై ఉన్నత స్థాయికి పోవడానికి మరి ఎలాంటి అంశాలు ఉంటాయి అనేటువంటిది కూడా మనం ముందు ముందు డిస్కస్ చేస్తాం. Thank you.